మహాపరిశుద్ధుడు అయిన ప్రభు అయిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. గొల్లోడు ప్రభువా, పశువుల మధ్య నివసించిన వాడు, కానీ దేశాన్నే పాలించే స్థాయికి తీసుకెళ్ళావు. నిన్ను ప్రేమించు వారిని, నీ చిత్తానుసారంగా జీవించు వారిని, నీ మాటకు లోబడు వారిని ఎంత మాత్రము విడిచిపెట్టే దేవుడు కానే కాదు నాయన. అయ్యా అయ్యా, మా స్థితి అంత దీనమైన స్థితి అయినా సరే నీ మీద ఆనుకుంటే నాయన మమ్మల్ని ఆశీర్వదిస్తావు, నీ మాట వింటే మమ్మల్ని హెచ్చిస్తావు. నాయన నిన్ను కలిసి మా కష్టాలు చెప్పుకుంటే పరిష్కారం చూపిస్తావు. నువ్వు మాకు తోడుగా వచ్చి నాయన మా శత్రువుని మా కళ్ళ ఎదుట నుంచి పారిపోయే విధంగా చేస్తావు. నాయనా దావీదుకు తోడుగా ఉన్నట్టు మాకు కూడా తోడుగా ఉన్నాయా. దావీదు నీకు లోబడినట్టు మాకట్టి మనస్సు దయచేయ్యా. దావీదు మాటి మాటికి నిన్ను కలుసుకొని తన కష్టాన్ని చెప్పుకున్నట్టు ప్రార్థించే హృదయం మాకు దయచేయ్యా. దావీదు గెలిచినట్టు నాయన నిన్ను కలిగి గెలిచే జీవితం మాకు దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.